దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? యేసు రక్షణ స్వరం అనే ఈ టీవీ కార్యక్రమానికై వేచి ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము మీ ముందుకు దేవుడు నడిపించిన విధానం బట్టి దేవునికి స్తోత్రం. సరే, ఈరోజు మరి దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం. ఈరోజు మనం చూడబోయే అంశం, వినబోయే వాక్యం, ఎలాంటి యుద్ధం చేయాలి? పరిశుద్ధ యుద్ధమా? పరిశుద్ధత లేకుండా యుద్ధం చేస్తే జయం పొందగలవా? ఈరోజు మనం చూద్దాం. ఒక సమయంలో ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీలు బలమైన యుద్ధం చేయాల్సి వచ్చింది. అయితే ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే వాక్యాన్ని కొంచెం లోతుగా మనం అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం, ఇశ్రాయేలీలు ఫిలిస్తీన్లతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజర్లో దిగగా ఫిలిస్తీన్లు అఫెకులో దిగిరి. ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీయుల మీద తమ్మును యుద్ధ పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధములో కలిసినప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిస్తీన్ల ఎదుట ఓడిపోయి యుద్ధభూమిలోనే ఎక్కువ తక్కువ 4000 మంది హతులైరి. బ్రదర్ సిస్టర్స్, నా ప్రియ తల్లిదండ్రులారా గమనించండి. అయితే ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఫిలిస్తీయులైన శత్రువులు ఇశ్రాయేలీలు వీళ్ళిద్దరూ కూడా యుద్ధానికి దిగి వారు యుద్ధం చేసినప్పుడు దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది, ఫిలిస్తీయులైన శత్రువులు గెలిచారు కానీ ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయి చనిపోవడం జరిగింది. ఏమండి, ఒకరిద్దరు కాదు, 4000 మంది హతులైపోయారు దేవుని బిడ్డలు. ప్రియ సహోదరుడ సహోదరి, ఒకసారి గమనించావా? ఏంటి ఒక ఆశ్చర్యం? దేవుడు ఏర్పరచుకున్న దేవుని పిల్లలు ఇశ్రాయేలీలు, దేవుడే పంపిన ఇశ్రాయేలీలు ఎందుకు ఇక్కడ ఓడిపోయి మరణించాల్సి వచ్చింది? ఇది ఎంత భయంకరమో ఒక్కసారి మీరు గమనించండి. 4000 మంది ఇజ్రాయెల్ ప్రజలు చనిపోవడం అనేది అసలు చాలా విచారకరం. ఏమండి, వీరికి దేవుడు తోడు లేడా? దేవుడే వీరిని పంపించలేదా? ఈ రోజుల్లో కొంతమంది అనుకుంటారు, మేము దేవుణ్ణి నమ్ముకొని కూడా ఓటమేంటండి, మా కుటుంబంలో ఈ బాధలేంటి, ఈ సమస్యలేంటి? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు యుద్ధం చేసినప్పుడు దేవుడు యుద్ధం చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. కానీ ఇక్కడ మరి దేవుడు యుద్ధం చేయలే. కారణం ఏంటి కదా? మనం ఇక్కడ ఆలోచిస్తే ఏం జరిగిందో ఒకసారి మనం గమనిద్దాం. అదే మొదటి సమూయేలు 4వ అధ్యాయము 3వ వచనం. కాబట్టి జనులు పాలెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలీయుల పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? షిలోహులో నున్న యెహోవా నిబంధన మందసము మనము తీసుకొని మన మధ్య ఉంచుకుందాము రండి. అది మన మధ్య నుండిన ఎడల అది మన శత్రువుల చేతిలో నుండి మనలను రక్షించుననిరి. వీళ్ళు ఓడిపోయి 4000 మంది చనిపోయిన తర్వాత మరో ప్లాన్ చేస్తారండి ఇజ్రాయెల్ ప్రజలు, దేవుని బిడ్డలు. ఏంటో తెలుసా? షిలోహులో ఉన్న యెహోవా నిబంధన మందసం ఉంది కదా, ఆ మందసాన్ని తెచ్చి మన మధ్యలో పెట్టుకున్నట్లయితే శత్రువులను ఒక ఆట ఆడుకోవచ్చు, దేవుడు మన మధ్యలో ఉంటాడు కనుక అందరినీ మనం జయించవచ్చు అని తలంచారు. ఈరోజు మీరేం తలస్తున్నారు? మీరేమని తలుచుకొని దేవుని నమ్ముకున్నారు? ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోవడానికి కారణం ఏంటి? ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఎప్పుడైతే వీరు ఓడిపోయారో, 4000 మంది చనిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేశారండి వీళ్ళు? నిబంధన మందసాన్ని తీసుకొని వచ్చారు. యెహోవా నిబంధన మందసము తీసుకొని వచ్చిన తర్వాత వారి మధ్యలో పెట్టుకున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. 4వ వచనం. కాబట్టి జనులు షిలోహునకు కొందరిని పంపి అక్కడ నుండి కెరూబుల మధ్య ఆసీనుడయుండు సైన్యములకు అధిపతియగు యెహోవా నిబంధన మందసమును తెప్పించిరి. యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా, 5వ వచనం, యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇశ్రాయేలీయులందరూ భూమి ప్రతిధ్వనింత గొప్ప కేకలు వేసిరి. భూమి ప్రతిధ్వనించునంత గొప్ప కేకలు వేసిరి. ఫిలిష్తీయులు ఆ కేకలు విని హెబ్రీయుల దండులో ఈ గొప్ప శబ్దము, ఈ కేకల ధ్వని ఏమని అడిగిరి. యెహోవా నిబంధన మందసము దండులోనికి వచ్చినదని తెలుసుకొని జడిసి దేవుడు దండులోనికి వచ్చిననుకొని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారు ఇలాగ సంభ్రమింపలేదు, అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపింపగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ల చేత ఫిలిష్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా. ఫిలిష్తీయులారా, ధైర్యము తెచ్చుకొని వారు మీకు దాసులైనట్టు హెబ్రీయులకు దాసులు కాకుండా బలాఢ్యులై యుద్ధము చేయుడని చెప్పుకొనిరి.
ఏమంటే ఇక్కడ ఏం జరిగిందంటే, యెహోవా నిబంధన మందసం తెచ్చుకుంటే దేవుడు మన మధ్యలో ఉంటాడు, ఇక మనదే జయం అనుకున్నారు. ఓకే, మానవుడు ఎప్పుడు కూడా మానవ రీతిగానే తలస్తూ ఉంటారు కదా. అయితే ఓకే, తెప్పించేశారండి. యెహోవా నిబంధన మందసము తెప్పించేశారు. ఓకే, కేకలు వేశారు, యెహోవాకు జై, యెహోవా మనకు జయం ఇవ్వబోతున్నాడు పెద్ద పెద్ద కేకలు వేసి, ఇక అయిపోయింది ఫిలిష్తీయుల పని, మన శత్రువుల పని అయిపోయింది అనుకొని ఓ వాళ్ళు ఉర్రుతలుగారు. ఓకే, మందసము వారి మధ్యలో ఉండి దేవుడు ఉన్నట్టే, కానీ యుద్ధం చేశాడా లేదా? గెలుపు వీరిదా శత్రువులదా? జాగ్రత్తగా వినాలి నా ప్రియ దేవుని బిడ్డలారా. చాలామంది కూడా ఒట్టి ప్రార్థనలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. దేవునికి లోబడ్డం కానీ, భయభక్తులు కలిగి జీవించడం కానీ, వారి చెడు క్రియలు మానుకోవడం కానీ ఎప్పుడు కూడా వారు చేయరు. ఇక్కడ ఏం జరిగిందో జాగ్రత్తగా మనం విందాం. 10వ వచనం, ఫిలిష్తీయులు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇశ్రాయేలీలలో 30,000 కాల్బలము కూలెను. ఎంతమంది చనిపోయారు? 30,000. 30,000 మంది చనిపోయారు. అంతకుముందు ఎంతమంది అండి? 4,000 మంది. అంటే టోటల్గా 34,000 మంది ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని బిడ్డలు చనిపోయారు. ఏమండి, మందసం తెచ్చుకున్నారు కదా, మందసంలో పవర్ లేదనుకుంటున్నారా? ఏం జరిగింది? ఎందుకు దేవుడు వారి మధ్యలో ఉండకుండా పోయాడు? కారణం ఏంటి? మీరు ఆలోచించాలి. కొన్నిసార్లు అపజయం పాలైపోయి, కొన్నిసార్లు దిక్కు తోచని స్థితిలో ఉండి, అయ్యో మన దేవుడు మనకేం చేశాడు అన్న టైంలో నీ బంధువులు నీ ఇరుపక్కల వారంతా వచ్చి ఎందుకు వెళ్తున్నారు చర్చికి, మీకు ఏం జయం వచ్చిందని అని మాట్లాడుతూ ఉంటారు కదా. ఫస్ట్ టైము వాళ్ళు ఏం చేశారు? యుద్ధం చేశారు. ఫిలిస్తీన్లు ఇజ్రాయెల్ ప్రజలు యుద్ధం చేసినప్పుడు 4,000 మంది ఇజ్రాయెల్ ప్రజలు దేవుని పిల్లలు చనిపోయారు. సెకండ్ టైం ఏం చేశారు? షిలోహులో ఉన్న మందసాన్ని మనం తెచ్చుకొని పెట్టుకుంటే ఇక మనకు జయం ఉందనుకున్నారు. ఓకే, తెచ్చుకున్నారు. ఏమైంది? 30,000 మంది చనిపోయారు. మందసం తేకముందు 4,000 మంది చనిపోయారు. మందసం ఎప్పుడైతే వాళ్ళ మధ్యలో పెట్టుకొని భూమి ప్రతిధ్వనించినంతగా గొప్ప కేకలు వేశారు. ఫిలిష్తీయులు భయపడ్డారు. కానీ యుద్ధము కాంప్రమైజ్ చేశారా? లేకుంటే టైం పోస్ట్ పోన్ చేశారా? నో, ధైర్యం వహించి ముందుకు సాగారు. వాళ్ళు మందసం తెచ్చుకొని మరి ఏమైనా తెచ్చుకొని మనం వెళ్దాం పదా అని చెప్పి వచ్చారు. 30,000 మంది చంపారు. అంటే 34,000 మంది యుద్ధాశూరులు చనిపోయారు.
34,000 మంది భార్యలు విడోస్ అయ్యారు, పిల్లలు రోడ్డుకు వచ్చేసారు. ఏంటండి పరిస్థితి? ఎందుకు దేవుడు యుద్ధం చేయలేదు? పోనీ మందసంలో పవర్ లేదా? మందసం ఉంటే దేవుడు లేనట్ట? ఒక్కసారి గమనించాలి. ఇదే మొదటి సమూయేలు గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. మందసంలో పవర్ ఉందా లేదా? దేవుడు ఉన్నాడా లేడా? ఉండి కూడా దేవుడు ఎందుకు యుద్ధం చేయలేదు? ప్రతి మానవుడు, ప్రతి సహోదరి, ప్రతి తల్లిదండ్రి, చెల్లి, తమ్ముడు గ్రహించాలి. మీరు చర్చికి వెళ్తున్నారు కానీ సత్యమేంటో నిజమేంటో గమనించకుండా వెళ్ళకూడదు, గ్రహించాలి. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకొని వచ్చి దాగోను ఎదుట దాని నుంచిరి. అయితే మరునాడు అష్డోదు వారు ప్రాతకాలమందు లేవగా, ఇదిగో దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్ల పడి ఉండెను గనుక వారు దాగోనును లేవనెత్తి వాని స్థానమందు మరలా ఉంచిరి. ఆ మరునాడు వారు ఉదయమునే లేవగా దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్ల పడి ఉండెను. దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగనరకబడి గడప దగ్గర పడి ఉండెను. హల్లెలూయా. ఏం జరిగింది అర్థమవుతుందా నా ప్రియ దేవుని జనాంగమా? మందసంలో పవర్ ఉందా లేదా? అదే మందసాన్ని ఫిలిస్తీయులు తీసుకెళ్ళి వారి దాగోను గుడిలో, వారి దేవత గుడిలో పెట్టినప్పుడు మొదటిసారి ఆ యొక్క దేవత విగ్రహం బోర్ల పడినట్టుగా మనకి ఇక్కడ కనబడుతున్నది. రెండోసారి ఆ దేవత యొక్క విగ్రహం మరలా లేవనెత్తి వాళ్ళు పెట్టి మళ్ళీ తాళమేసి మళ్ళా పొద్దున తెల్లవారుజామున వచ్చి చూసినప్పుడు రెండోసారి ఆ యొక్క ప్రతిమ యొక్క తల, ఆ యొక్క రెండు అరచేతులు తెగ నరకబడి గడప దగ్గర పడి ఉన్నాయి. పవర్ లేదంటారా? ఉన్నది. మందసం ఉంటే దేవుడు ఉన్నట్టే. కానీ ఒకటి గమనించాలి, ఎప్పుడైతే మందసం ఉండి కూడా దేవుడు ఉన్నట్టే, ఓకే, మరి ఎందుకు దేవుడు యుద్ధం చేయలేదు? గమనించారా? ఎందుకు దేవుడు యుద్ధము చేయలేదు? కారణాలు చాలా ఉన్నాయి. తర్వాత వారు ఫిలిష్తీయులు ఎప్పుడైతే మందసాన్ని వాళ్ళ దేశానికి తీసుకెళ్లారో ఆ రోజు నుండి వారి దేవత గుడిలో పెట్టినప్పటి నుండి అలా జరిగినందుకు, తెగ నరకబడినందుకు వారు ఏం చేశారు? తాళాలు వేసేసారు. ఆ మందసాన్ని వాళ్ళ ఊర్లోకి తీసుకెళ్లారు. ఎప్పుడైతే ఆ మందసం తీసుకెళ్లి వాళ్ళ పట్టణంలో పెట్టారో, నా ప్రియ దేవుని జనాంగమా గమనించండి, గడ్డల రోగముతో దేవుడు ఫిలిష్తీయులందరినీ కూడా మొత్తి పడేశాడు. ఎక్కడ పడితే అక్కడ గడ్డలు, రహస్య స్థానములో గడ్డలు, భయంకరముగా గమనించండి నా ప్రియ దేవుని జనాంగమా, ఒక్కసారి గమనించండి. మరి ఎందుకండి దేవుడు యుద్ధము చేయలేదు? కారణం ఏమంటారు మీరు చెప్పగలరా?
మరి దేవుని పిల్లలే, ఇశ్రాయేలీయులే, కానీ మరి ఎందుకు దేవుడు వారి పక్షాన యుద్ధం చేయలేదు? అనేక మార్లు పంపింది దేవుడే, కానీ ఎందుకు యుద్ధం చేయలేదు? ఇదే మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 3వ వచనం ధ్యానిద్దాం. సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లా నేను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మరలుకొని యెడల అన్య దేవతలను, అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మును విడిపించును. అంతటి ఇశ్రాయేలీలు బయలు దేవతలను, అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. అంతటి సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీలకు న్యాయము తీర్చుచు వచ్చెను. సమూయేలు చెప్పారు, అయ్యా మీలో యథార్థత పోయింది, మీరు అన్యాచారాల్లో మునిగిపోయారు, వారి ఆచారాల్లో వారి యొక్క పూజ పునస్కారాల్లో మునిగిపోయారు. కాబట్టి మిస్పా అనే ప్రాంతానికి రండి, మీ హృదయాన్ని దేవుని వైపు మరలించండి, పట్టుదల నేర్చుకోండి, ఉపవాసం ఉండి దేవునికి మొరపెట్టండి అయ్యా, మీ కొరకు నేను ప్రార్థన చేస్తానని చెప్పాడు. అర్థమవుతుందా? ఎందుకు దేవుడు వారి మధ్యలో ఉండకుండా వెళ్ళిపోయాడు? ఎందుకు వారి యొక్క మధ్యలో దేవుడు కంటి చూపుతో కూడా వాళ్ళని చూడట్లేదు? కారణం ఏంటో తెలుసా? అన్య జనులైన ఫిలిష్తీయులతో కలిసి వారి పండగలు, వారి పునస్కారాలు, వారి ఆచారాలు, వారి పద్ధతులు ఎన్నో జరిగించి కలిసిపోయారు. ఈరోజు కూడా దేవుని పిల్లల్లో సంఘాలలో ఏం జరుగుతుందండి? మనం గమనించినట్లయితే, ఓకే, ఫస్ట్ అన్య జనాంగం. మనం అన్యజనులమైనప్పుడు ఐక్యత కలిగి మనము చర్చికి వెళ్ళాం, మారు మనసు పొందాము, రక్షణ బ్యాప్టిజం పొందాం. రక్షణ బ్యాప్టిజం పొందిన తర్వాత మన కులాన్ని అందులో పాతి పెట్టేస్తాను. అర్థమైందా? నీదే కులం ఇప్పుడు? రాజులైన యాజక సమూహం. యేసుక్రీస్తు నమ్మి రక్షణ పొందిన తర్వాత రాజుల కులం మీది, వాక్యం సెలవిస్తుంది. అది కాకుండా రక్షణ పొంది నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత, బ్యాప్టిజం పొందిన తర్వాత కూడా మళ్ళీ నీ కులం చెప్పుకుంటావేంటి? అంటే నువ్వు సరైన మారు మనసు పొందలేదు.
మళ్ళీ మీ పిల్లలకి ఏదైనా సంబంధం చూసేటప్పుడు పోయి నువ్వు ముందే పోయి అయ్యగారిని కలిసి, ఎక్కడో బాపనాయని కలిసి మొట్టమొదటిగా ఇది మంచి రోజా చెడ్డ రోజా, ఈ దినం చూడొచ్చా చూడకూడదా, ఏంటివన్నీ? దేవుని నమ్ముకొని అన్యుల పద్ధతులు మీరు నడుస్తున్నారు కనుక మీ మొర దేవుడు విననే వినడునో. యథార్థతను కోల్పోయారు అక్కడే. మీకెవరు పూజారి? క్రిస్టియానిటీలో దైవ సేవకుడు, పాస్టర్ గారు లేదా బిషప్ గారు. వారిని అడిగి తెలుసుకోవాలి, ఏ రోజు మేము పెళ్లి పెట్టుకోవాలి, ఏ రోజు ఫంక్షన్ చేయాలి, అయ్యగారు మేమేం చేయాలి, ఏ డేట్ మీరు ఇస్తారు అని అడగాలి. చూసారా, దేవుని చేతిలో ఎంత భయంకరమైన ఓడిపోవడమే కాకుండా మరణాన్ని తెచ్చుకొని చివరికి మీ అన్యజనులతో ఏం చెప్పుకుంటారు తెలుసా? వీళ్ళు దేవుని నమ్ముకున్నారు, ఇది వాళ్ళ ఇంట్లో వాళ్ళు చచ్చిపోయారు. మిమ్మును బట్టే అన్యజనుల మధ్య నా నామము దూషింపబడుచున్నది. నువ్వు నమ్మితే కరెక్ట్ ఉండాలి. బైబిల్ వెంబడిస్తే నువ్వు చావుకైనా తెగించాలి, మరణమైన జీవమైనా ఏదైనా. పౌలు భక్తుడు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకు లాభమే. ఎందుకన్నాడు? ఈ లోకం మనది కాదు, మనం యాత్రికులం. Only that's all. Only యాత్రికులమే. యాత్రకు వచ్చాం. ఈ లోకం అనేది కాదు, ఈ డబ్బు మనది కాదు, ఈ ఆస్తిపాస్తులు మనవి కావు, ఎవరు ఎవరి సంబంధము కారు. ఒకరి తర్వాత ఒకరు మరణించి ఈ దేశాన్ని వదిలిపెట్టాల్సిందే. ఇవే నువ్వు నేను కూడా మనం యాత్రికులము, పరదేశులమై ఉన్నామని వాక్యం చెప్తుంది. మనది ఈ లోకం కాదు, ఈ ఊరు కాదు, ఈ పట్టణము కాదు. అర్థమవుతుందా? నీలో దేవుడు జీవాన్ని పోస్తాడు. నీ శరీరానికి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి భౌతిక మరణం, రెండవది ఆత్మ మరణం. భౌతిక మరణం అంటే ఈ శరీరాన్ని పొడి చేస్తే చచ్చిపోతుంది, సూసైడ్ చేసుకుంటే చచ్చిపోతుంది, దీన్ని మట్టిలో పెట్టేస్తారు. కానీ నీలో దేవుని ఆత్మ, దేవుడిచ్చిన ఆత్మ ఉందే, ఆ ఆత్మకు చావు లేదు నాయనా. అమ్మా, నా ప్రియ దేవుని జనాంగమా, గమనించండి, ఆత్మకు చావు అనేది లేదు, మరణం లేదు. ఈ ఆత్మ ఎప్పటికీ బ్రతకాలి. కానీ ఈ ఆత్మ రెండు స్థలాల్లో ఏదో ఒక స్థలానికి వెళ్ళాలి. అర్థమవుతుందా? ఒకటి స్వర్గము లేదా నిత్య నరకము. ప్రియ సహోదరుడా సహోదరి, ఎలా ఉన్నావు? నిజమైన క్రైస్తవుడుగా, క్రైస్తవురాలిగా దేవుని నమ్మిన నీవు మనస్ఫూర్తిగా యేసయ్యను అంగీకరించి నువ్వు జీవిస్తున్నావా?
ఇంకా నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పుకుంటూ, అబద్ధాలు నమ్ముతూ, మోసపోతూ నువ్వు జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే వీరు సమూయేలు మాట విని వారు ఏం చేశారో చూడండి, 7వ వచనం. ఇశ్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు వినినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలీయుల మీదికి వచ్చిరి. ఈ సంగతి ఇశ్రాయేలీయులు విని ఫిలిష్తీయులకు భయపడి, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలునొద్ద మనవి చేసిరి. సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలి అర్పించి ఇశ్రాయేలీయుల పక్షముగా యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఎప్పుడైతే సమూయేలు వాళ్ళందరినీ పిలిచాడో వారందరూ ఏం చేశారో తెలుసా? వారి క్రియలన్నీ కూడా ఒప్పుకొని దేవుని ఎదుట విడిచిపెట్టి ఉపవాసం ఉండి మేము పాపాత్ములను ఒప్పుకున్నారు. అలా జీవించి ఎప్పుడైతే దేవుని వేడుకున్నారో, సమూయేలు ప్రార్థన చేసి ఎప్పుడైతే సర్వాంగ బలి అర్పించాడో, దహన బలి చేస్తున్నాడో, ఇమ్మీడియట్లీ దేవుడు ఆ సమూయేలు ప్రార్థన ఆలకించి శత్రువులైన ఫిలిష్తీయులందరినీ కూడా ఇశ్రాయేలు ప్రజల చేతికి అప్పజెప్పాడు. అప్పటికి కొద్దిమంది ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. వెంటాడి వెంటాడి వారందరినీ కూడా చంపబోచుండగా దేవుడు ఎప్పుడైతే ఉరుములు మెండుగా ఉరిమించిన తర్వాత వారిని తారుమారైపోయారు. ఫిలిష్తీయులందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఒక్కొక్కరిని కోసి కోసి నరికి నరికి చంపి పడేశారు. గొప్ప యుద్ధం జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు జయం పొందారు. నా ప్రియ దేవుని జనాంగమా, అర్థమైందా? మొట్టమొదటిగా వీరిని దేవుడు ఎందుకు విడిచిపెట్టాడో అర్థమవుతుందా? అన్ని ఆచారాలు వాళ్ళు చేస్తున్నారు, అన్యులతో కలిసి వారి యొక్క సమస్త క్రియల్లో పాల్పొందుతున్నారు. అర్థమైందా? దేవునికి కోపం వచ్చి వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఈరోజు మీరు కూడా అన్ని ఆచారాల్లో మునుగుతున్నారా? ఇక్కడ దేవుని వెంబడిస్తూ మళ్ళా నువ్వు అన్య జనాంగంగా జీవిస్తున్నావా? ఇకనైనా సత్యం తెలుసుకో. ఓడిపోతావు, చెడిపోతావు, పడిపోతావు. జాగ్రత్త. ఉంటే ఇటన్నా ఉండు, లేకుంటే అటన్నా ఉండు. అర్థమవుతుందా? దేవుని నమ్మిన నీవు జాగ్రత్తగా బలముగా పట్టుదల కలిగి నువ్వు జీవించాలని దేవుడు కోరుతున్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఒక్కసారి ఆలోచించు, గమనించు. ఇకనైనా నీ హృదయాన్ని సరిచేసుకొని ఏ ఆచారాల్లో వెళ్ళను ప్రభువా, ఏ అన్య జనాంగం వెళ్ళను, నేను అక్కడ ఇక్కడ తిరగను, ఏమి చేయను ప్రభువా, నన్ను క్షమించు అనేసి ఈరోజు మీరు నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించి తీర్మానం చేసుకున్నట్లయితే ఇక నుంచి మీ కుటుంబం మెరుగుపరచబడి ఆశీర్వాదాల మీద ఆశీర్వాదం పొందడమే కాకుండా సమస్త గొప్ప విడుదల నువ్వు పొందుతావు. అంతేకాదు, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనం దేవుడు సెలవిస్తున్నాడు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. అర్థమైందా? నీ శత్రువులు, నీ అప్పులోళ్ళు, నిన్ను సమస్య పెట్టి భ్రమ పెట్టి వారందరూ కూడా నీ దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడబోతున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవుడు తన వాక్యం దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవ, యేసయ్యా, నీకు వందనా చెల్లిస్తున్నా. నీ నామములో ఎవరైతే నాయన ఈ యొక్క వాక్య భావాన్ని విని యేసయ్య నాతో మాట్లాడాడు అని నమ్మి విశ్వసించి వాక్యానుసారంగా జీవించబోతున్నారు, ఇప్పుడే వారి వ్యాధి బాధల నుండి విడుదల ఇచ్చండి. అప్పు సమస్య నుండి, దరిద్రత నుండి విడిపించి ఇప్పుడే వారిని దీవించమని అడుగుతున్నాను. Thank you glory Father is అలా కరబాంతలోని బ్లెస్ హోలీ స్పిరిట్. మీరు కార్యం జరిగించండి, సమస్త విడుదల ఇచ్చండి. దురాత్మ మంత్రశక్తుల సైతాన యేసు క్రీస్తునామమున ఆజ్ఞాపిస్తాను, come out in the name of Jesus. రబహంతల శేఖర్ ప్రభా సంపూర్ణ విడుదల చేసి మీరే మహిమ పొందండి నాయన. అపవాదిని అంధకార శక్తులను కాల్చివేసి మీరు ఆకడికి సిద్ధపరచుకొని మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి ప్లీజ్. ప్రతి వారము, ప్రతి సోమవారము నీ మొబైల్లో నువ్వు చూడొచ్చు, యూట్యూబ్లో మీరు చూడొచ్చు. ఆత్మీయ సందేశాలు ఎన్నో ఇంకా మీరు వినబోతున్నారు. God bless you. Thank you.